హాయ్ హలో అస్సలం అయికం నమస్తే, మే హూँ ఆప్కి తారా. మేమందరం joyalukkas వచ్చాం, పెద్ద గిఫ్టే కొనడానికి వచ్చాం. మీ అందరికీ సర్ప్రైజ్, ఇప్పుడే చెప్పం అది ఆ సర్ప్రైజ్ ఏంటో. లోపలికి వెళ్ళగానే చాలా కూల్గా ఉంది, అంతా ఏసీ మహిమ. బయటేమో సూర్యుడు బగబగా మండిపోతున్నాడు. అదేమైనా మా ఆంధ్రప్రదేశ్ వాళ్ళ మీద చాలా ప్రేమ ఆ సూర్యుడికి, అందుకే ఎప్పుడు మెరిసిపోతూ ఉంటాడు. మా వాళ్ళేమో స్టెప్స్ ఎక్కి వెళ్తామంటే మేము రాము అని చెప్పి పెద్ద షో చేయడానికి ఈ లిఫ్ట్లో వెళ్తున్నాము. అండ్ అలాగే ఒక పోటీ కూడా పెట్టుకున్నాం, మీరు ఫస్ట్ వెళ్తారా మేము ఫస్ట్ వెళ్తామా అని చెప్పి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం గోల్డ్ జ్యువెలరీతో నిండిపోయింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే సిల్వర్ మొత్తం. కలెక్షన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి ఇక్కడ. నేనైతే అన్ని రింగ్స్ చేతికి వేసుకొని చూసుకోవడం సరిపోయింది. మా వాళ్ళేమో నవ్వుతున్నారు, ఈ పిల్లకి యూట్యూబ్ చేయడానికి ఇన్ని కష్టాలు పడుతుందని చెప్పి. ఇవన్నీ సిల్వర్ రింగ్స్, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
అద్దం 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 చెప్పివా? అద్దం.
Women.
మళ్ళీ ఈ joyalukkas స్వీట్గా రిసీవ్ చేసుకుంది ఈ సిస్టర్. ఈ సిస్టర్ కూడా యూట్యూబరే. ప్రతి కుటుంబానికి ఒక ప్రశ్న, నగలు కొనేటప్పుడు ధరలు కంపేర్ చేస్తున్నారా? ఐదు వేల రూపాయల వస్తువుకి ఏడు వేలు ఎనిమిది వేలు ఎందుకు ఇవ్వాలి? అలా కష్టపడితే వచ్చిన డబ్బండి, ఎక్కడ ధర తక్కువ అక్కడే కొనండి. తక్కువ ధరకి మన joyalukkas ఉందిగా.
అయిపోయింది గైస్ షాపింగ్ చేయడం.
Bye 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 Joyalukkas.
ఫైనల్గా ఒక రింగ్ select చేసాం guys.
Finally
ఒక రింగ్ సెలెక్ట్ చేసాం.
Finally ఒక రింగ్ సెలెక్ట్ చేసాం.
Yes,
We are selected a ring.
Bye Joyalukkas.
bye Joyalukkas.
Shopping చేయడం అయిపోయింది. మీకు సర్ప్రైజ్ ఏంటంటే మీటప్ ప్లాన్ చేస్తున్నాం సబ్స్క్రైబర్స్తో. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోదాం? Cake and bake.
అలసిపోయాం గైస్, మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు, అందుకే కేక్ అండ్ బేక్ వచ్చాం. బయట కూర్చోడానికి కూడా ఉంది కేక్ అండ్ బేక్. ఇది ఒంగోలు చాలా ఫేమస్ అన్నమాట. కూర్చొని తినడానికి ఉంది.
హే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మనం టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. Thank you for watching.